తెలంగాణ రాజ్యాధికార పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఈ పార్టీ బలోపేతానికి జానన్న ఎంతో కృషి చేస్తుండు. ఇక్కడ సూర్యాపేట నియోజకవర్గంలో కూడా మనందరం జానన్న పక్షాన ఉండి జానన్న గెలుపు కోసం మనందరం పోరాటం చేయాలి. లేని యెడల మనకున్న అవకాశాలన్నీ ఇప్పటికే చాలా దూరం అయిపోయినాయి, ఇంకా కూడా దూరం అయ్యే అవకాశం ఉంది కనుక ఇక మనందరం కూడా బహుజనులందరం ఏకమైపోయి ఇక్కడ జానన్న గెలిపించుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా బహుజనులను, ఎస్సీ, ఎస్టీ, బీసీలను అందరినీ కూడా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రంలో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, గతంలో కేసీఆర్ ప్రభుత్వం కానీ ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలను ఎట్లా తొక్కేస్తున్నారో, సెకండ్ క్యాడర్ లేకుండా చేస్తున్నారో మనందరం కూడా గమనించుకున్నాం. ఇవాళ తీన్మార్ మల్లన్న ఒక పార్టీ పెడితే ఇవాళ అగ్రకులాల పార్టీలు, అగ్రకులాల నాయకులందరూ కూడా ఈ పార్టీ నిలబడేది కాదు, ఈ పార్టీ రెండు రోజుల్లో పోయేదని చెప్పి కూడా తెలియజేసి బహుజనులను నూరిపోస్తున్నారు. బహుజనులారా, జర ఆలోచన చేయండి, ఈ పార్టీ నిలబడుతుంది, గెలుస్తుంది, తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాధికారాన్ని సృష్టిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జానన్నకు మనందరం అండగా ఉండాలి, జానన్న బతికించుకోవాలి, జానన్న గెలిపించుకోవాలి, మనందరం కూడా ఆయన వేలో నడవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళ జన్మదిన సందర్భంగా తెలియజేస్తున్నాను. జానన్నగా ఆ వేలో పోతుంటే మనందరికీ కూడా పదవులు వచ్చే అవకాశం ఉన్నాయి, మనందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నాయి, మనకు రిజర్వేషన్లు వచ్చే అవకాశం ఉన్నాయి. అందుకని మనందరం కూడా జానన్న ఎమ్మటి ఉండి ఇక్కడ తెలంగాణ రాజ్యాధికార పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ పార్టీ బలోపేతం అవుతుంది, రాజ్యాధికారం దిశగా ప్రయాణం అవుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. బహుజనులు ఎక్కడ కూడా మీకు ఎక్కడ నష్టమైనా ఇక్కడ జానన్న దగ్గర రండి, అక్కడ తీన్మార్ మల్లన్న దగ్గర పోండి, మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. అగ్రకులాల దగ్గర ఉంటే బహుజనుల సమస్యలు ఎప్పటికీ కూడా పరిష్కారం కావు. అందుకే మనందరం కూడా ఈ బహుజన రాజ్యాధికార పార్టీని, ఈ మన రాజ్యాధికార పార్టీని మనందరం బలోపేతం చేసుకొని మనం గెలవాల్సిన అవసరం ఉంది. మళ్ళొకసారి జానన్న తరఫున మేమందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతోటి నిండు నూరేళ్లు సుఖశాంతులతో జీవిస్తూ జానన్న ప్రజలలో ఉండి ప్రజల సమస్యలు తీరుస్తూ ప్రజలందరికీ అండదండగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you అన్నయ్య.
జై జానన్న.
జై జానన్న. జై జానన్న. జానన్న నాయకత్వం. జై బీసీ. జై బీసీ. జై బహుజన.